అందమైన చందమామ అందరాని చందమామ, అందమైన చందమామ అందరాని చందమామ, అమ్మా నా చేతిలోని అద్దములో చిక్కినాడే, అమ్మా నా చేతిలోని అద్దములో చిక్కినాడే, అందమైన చందమామ అందరాని చందమామ. రెక్కలు నాకుంటే నా ఒక్క ఎగురు ఎగిరిపోనా, రెక్కలు నాకుంటే నా ఒక్క ఎగురు ఎగిరిపోనా, నెలవంకతో ఆటలాడి నీ ఒడికే తిరిగి రానా, నెలవంకతో ఆటలాడి నీ ఒడికే తిరిగి రానా. అందమైన చందమామ అందరాని చందమామ, అందమైన చందమామ అందరాని చందమామ. గున్నమావి కొమ్మలలో సన్నజాజి రెమ్మలలో, గున్నమావి కొమ్మలలో సన్నజాజి రెమ్మలలో, నక్కి నక్కి దొంగల్లే నన్ను చూచి నవ్వినాడే, నక్కి నక్కి దొంగల్లే నన్ను చూచి నవ్వినాడే. అందమైన చందమామ అందరాని చందమామ, అందమైన చందమామ అందరాని చందమామ. లెక్కలేని చుక్కలకి చక్రవర్తి చందమామ, లెక్కలేని చుక్కలకి చక్రవర్తి చందమామ, నీలి నీలి మబ్బులలో తేలిపోవు చందమామ, నీలి నీలి మబ్బులలో తేలిపోవు చందమామ. అందమైన చందమామ అందరాని చందమామ, అమ్మా నా చేతిలోని అద్దములో చిక్కినాడే, అమ్మా నా చేతిలోని అద్దములో చిక్కినాడే.
చందమామ అనే ఈ మాసపు పాటను రచించినది శ్రీ నండూరి రామ్మోహన్ రావు గారు. ఈయన 24/4/1927లో జన్మించారు. 2/9/2011 సంవత్సరంలో మరణించారు. ఈయన కవి, అనువాదకులు, గొప్ప భావకులు. హరివిల్లు ఆయన రచించిన బాలగేయాల సంపుటం. నరావతారం, విశ్వరూపముల ద్వారా విజ్ఞాన శాస్త్రాన్ని సులభ శైలిలో పాఠకులకు పరిచయం చేశారు. విశ్వదర్శనం, అక్షరయాత్ర వంటి రచనలతో పాటు మార్క్ ట్వెయిన్ రచించిన టామ్ సాయర్, హకల్ బెరిఫిన్ వంటి అనువాదాలు కూడా చేశారు. Thank you for watching my videos. Please subscribe for more videos. Thank you all. Shining up at James Jagadeesh.